Welcome to GHK Telugu news channel. నేను మీ అడ్వకేట్ are Krishna.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఉన్నావ్ బాధిత మహిళ అత్యాచారం కేసులో మరొకసారి వార్తల్లోకి ఎక్కింది. ఎమ్మెల్యే కుల్దీప్ సింగ్ సెంగర్కు విధించిన జీవిత ఖైదును సస్పెండ్ చేస్తూ ఢిల్లీ హైకోర్టు జారీ చేసిన ఆదేశాలపై సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. అసలు ఉన్నావ్ కేసు ఏమిటి, దాని యొక్క స్టోరీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉన్నావ్ జిల్లాలోని మకీ గ్రామంలో ఒక మహిళ తన యొక్క తండ్రిని పోలీసులు ఇబ్బంది పెడుతున్నారని ఆమె ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి సహాయం కోరగా ఆ ఎమ్మెల్యే ఆ యొక్క బాధిత మహిళను లోబర్చుకొని ఆమె పైన బలాత్కారం చేయడం జరిగింది. ఆ యొక్క మహిళ పోలీస్ స్టేషన్కు తండ్రితో వెళ్ళి ఫిర్యాదు చేయగా పోలీసులు ఆమెనే బెదిరించారు. తండ్రి ఒత్తిడి చేయడంతో ఆ పోలీసులు ఆ అమ్మాయి తండ్రిని టార్చర్ చేసి హింసించి లాకప్ డెత్ చేయడం జరిగింది. ఆమెకు ఎక్కడ న్యాయం జరగకపోవడంతో 2018లో సీఎం ఇంటి ముంగట ఆత్మహత్యకు ప్రయత్నించగా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది ఈ కేసు. 2019లో ఆమెను చంపేయాలని ప్రయత్నం చేశారు. మరి టిప్పర్తో ఢీ కొట్టించే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. అంటే ఒక ఎమ్మెల్యే తలుచుకుంటే ఏ పనైనా చేయగలడు అన్న దానికి ఇదొక నిదర్శనం. పోలీసులు కూడా ఎక్కడ కూడా ఆ మహిళకు అండగా నిలబడకపోవడం, ఆమె ఫిర్యాదు చేయడానికి వస్తే నిరాకరించడం మన దేశ వ్యవస్థలో ఇది అవమానకరమైన పరిస్థితికి అద్దం పడుతుంది. మరి ఎవరైనా ఫిర్యాదు చేయడానికి వస్తే ఖచ్చితంగా ఫిర్యాదును స్వీకరించి ఎఫ్ఐఆర్గా చేయాలి. కానీ ఎమ్మెల్యేకు భయపడి ఎమ్మెల్యేకు మరి వంత పాడుతూ పోలీసులు చేసిన తీరుతో ఈ కేసు ఇంత దూరం సుదీర్ఘంగా ప్రయాణం చేసిందంటే ఒక ఎమ్మెల్యే, ఒక పోలీసులు, అంటే రాజకీయ నాయకులు పోలీసులు కలిస్తే ఏ పనైనా చేస్తారనడానికి ఈ యొక్క కేసు కూడా ఒక నిదర్శనం.